ఆ రాత్రి హైవేపై ఒంటరిగా వెళ్తున్న అర్జున్ కళ్ల ముందు అకస్మాత్తుగా ఒక పాత మేడ కనబడింది. బ్లాక్ స్టోన్తో నిర్మించబడిన ఆ భవంతి వెలుగులేని ఆకాశం కింద భయంకరంగా నిలబడి ఉంది. కాని ఆ మేడను చూసిన క్షణం అర్జున్ గుండె ఒక్కసారిగా బరువెక్కింది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి తన కలల్లో తన్ను వెంటాడిన అదే మేడ ఇది. అదే తలుపు, అదే విరిగిన కిటికీ, అదే నిశ్శబ్దం. తడబడి లోపల అడుగుపెట్టాడు. గోడలపై ఎర్రటి గీతలు రక్తంలా మెరుస్తున్నాయి. గదిలో మూలన పాత గడియారం. కాని అది కదలడం లేదు. గడియారం ఎప్పుడూ మూడు గంటల పదిహేను నిమిషాలు దగ్గరే ఆగిపోయి ఉంది. అర్జున్ ఆశ్చర్యపోతున్న క్షణంలోనే పై అంతస్తు నుంచి ఒక చిన్నారి నవ్వు వినిపించింది. కానీ ఈ మేడలో దశాబ్దాలుగా ఎవ్వరూ నివసించడం లేదు.